చిక్కుల్లో దేవెగౌడ మనవడు ప్రజ్వల్ రేవణ్ణ, ఆయన పెన్ డ్రైవ్లో మూడు వేల మంది మహిళల అసభ్యకర వీడియోలు. మాజీ ప్రధాని దేవెగౌడ మనవడు J D S M P Prajwal Revanna sex scandal దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఆయన పెన్ డ్రైవ్లో ప్రభుత్వ అధికారులు సహా దాదాపు మూడు వేల మంది మహిళల అసభ్యకర వీడియోలు ఉండటం, ఆ వీడియోలు బయటకు రావడం సంచలనమైంది. తన అరాచకాలు బయటపడిన వెంటనే ప్రజ్వల్ జర్మనీ పారిపోయారు. అయితే ఈ విషయం బీజేపీ పెద్దలకు ముందే తెలుసన్న విషయం ఇప్పుడు బయటపడింది. ప్రజ్వల్ పెన్ డ్రైవ్లో ప్రభుత్వాధికారులు సహా మూడు వేల మంది మహిళల అశ్లీల వీడియోలు ఉన్నాయంటూ బీజేపీ నేత ఒకరు గత ఏడాది డిసెంబర్లోనే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడికి లేఖ రాశారు. కర్ణాటకలో ఈ నెల ఇరవై ఆరున తొలిదశ ఎన్నికలు జరగ్గా అంతకు రెండు రోజుల ముందు ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. గత ఏడాది సెప్టెంబర్లో ఎన్డీఏ కూటమిలో జేడీఎస్ చేరింది. ముప్పై మూడేళ్ల రేవణ్ణ హసన్ లోక్సభ స్థానం నుండి ఎన్డీఏ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. గత ఏడాది డిసెంబర్ ఎనిమిదిన బీజేపీ నేత దేవరాజగౌడ రాష్ట్ర అధ్యక్షుడు బివై విజయేందర్కు లేఖ రాస్తూ ప్రజ్వల్ సహా దేవగౌడ కుటుంబంపై తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రజ్వల్ పెన్ డ్రైవ్లో ప్రభుత్వ అధికారులు సహా రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది మహిళల అశ్లీల వీడియోలు ఉన్నట్టు తెలిపారు. వాటితో బ్లాక్మెయిల్ చేస్తూ లైంగిక చర్యలకు పాల్పడ్డారని ఆరోపించారు. మరో పెన్ డ్రైవ్లో మహిళల అశ్లీల చిత్రాలు ఉన్నాయని, అవి ఇప్పటికే కాంగ్రెస్లో జాతీయ స్థాయి నేతలకు చేరాయని ఆందోళన వ్యక్తం చేశారు. జేడీఎన్తో పొత్తు పెట్టుకుని లోక్సభ ఎన్నికల్లో హసన్ నుండి జేడీఎస్ అభ్యర్థిని బరిలో నిలిపితే ఆ వీడియోలు, ఫోటోలను కాంగ్రెస్ బ్రహ్మాస్త్రంలా ఉపయోగించుకుంటుందని, బీజేపీని రేపిస్టు పార్టీగా అభివర్ణిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. అదే జరిగితే జాతీయ స్థాయిలో పార్టీకి అప్రతిష్ట తప్పదని ఆ పార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.